వేల కోట్ల పెట్టుబడులు, వందలాది పరిశ్రమలు, పెద్ద సంఖ్యలో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ జోన్ కావడం మరో ప్రత్యేకత. యాదాద్రి జిల్లా దండు మల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్క్ పెద్ద సంఖ్యలో పెట్టుబడుల్ని ఆకర్షిస్తోంది. వేలాది మంది స్థానిక యువతకు ఉపాధి కల్పిస్తోంది.
యాదాద్రి జిల్లాలోని ఇండస్ట్రియల్ పార్కుకు పరిశ్రమలు వెల్లువలా తరలివస్తున్నాయి. చౌటుప్పల్ మండలంలోని దండుమల్కాపూర్ గ్రామంలో జాతీయ రహదారి పక్కనే 2000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేశారు. సకల సౌకర్యాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. హైదరాబాదుకు అతి సమీపంలో ఉండడంతో పెద్ద ఎత్తున పరిశ్రమలు తరలివస్తున్నాయి. ప్రస్తుతం 450 పరిశ్రమలు ఇండస్ట్రియల్ పార్కులో పనిచేస్తున్నాయి. వీటి ద్వారా వేలాది మందికి ఉపాధి లభించింది. 80 కోట్లతో 2.5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో common facility centre, skill development సెంటర్ల నిర్మాణ పనులు కూడా దాదాపు పూర్తి కావచ్చాయి. ఈ ఫెసిలిటీ సెంటర్లో కార్మికులకు సకల సదుపాయాలు కల్పించింది ప్రభుత్వం. ముఖ్యంగా ఆడిటోరియం, పారిశ్రామిక ప్రాంత స్థానిక ప్రాధికార సంస్థ ఐలా, టిఫ్ కార్యాలయం, రెస్టారెంట్లు, బ్యాంకులు, 10 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, సూపర్ మార్కెట్లు, ఆడిటోరియం ఉన్నాయి. దేశ విదేశాల నుంచి వచ్చే ఇంజనీర్లు, నిపుణులకు కార్యాలయాలు, గెస్ట్ హౌజ్లు, హాస్పిటల్, పార్కింగ్, 10 కార్ ఛార్జింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామంటున్నారు తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య అధ్యక్షుడు Sudheer Reddy. Common facility centre, skill development సెంటర్లు ప్రారంభమైతే ఇండస్ట్రియల్ పార్క్ మరింత అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు ఈ పార్కులో తొలి దశలోనే 500 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పరిశ్రమలు యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం త్వరితగతిన అనుమతులు జారీ చేసింది. ప్రస్తుతం ఇండస్ట్రియల్ పార్కులో 350 యూనిట్లు నెలకొల్పారు. ఇప్పటికే 90 కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రారంభించాయి. సూక్ష్మ, చిన్న, మధ్య, భారీ తరహా పరిశ్రమలను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. Food processing units, electronics, battery స్కూటీలు, బ్యాటరీ ఆటోలు, డ్రిల్లింగ్, శానిటేషన్, ఆగ్రో ఉత్పత్తులు, ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్, సేంద్రియ ఎరువుల కర్మాగారాలు, మిల్క్ ప్రొడక్ట్స్, పేపర్ ప్లేట్స్ ఇలా పలు రకాల చిన్న చిన్న పరిశ్రమలను ఈ పార్కులో కాలుష్యరహితంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో 90 కంపెనీలు ఇప్పటికే ప్రొడక్షన్ మొదలుపెట్టాయి. దేశ విదేశాలకు తమ ఉత్పత్తుల్ని ఎగుమతి చేస్తున్నాయి. స్థానిక యువతకు వేల సంఖ్యలో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించాయి.
ఈ ఇండస్ట్రియల్ పార్కులో ఎలక్ట్రానిక్ బొమ్మల తయారీ పరిశ్రమ, యూనివర్సల్ కాటన్ బొమ్మల తయారీ యూనిట్లకు కూడా ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. ఈ కంపెనీల్లో కూడా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. 75% స్థానికులకే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం పక్కాగా నిబంధనలను రూపొందించడం స్థానికులకు వరంలా మారింది. ITI, fitter, engineering, polytechnic, food management తదితర కోర్సులు చేసిన వారికి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. అన్ని కంపెనీలు ప్రారంభమైతే ప్రత్యక్షంగా, పరోక్షంగా మొత్తం 30,000 మంది స్థానికులకు ఈ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ద్వారా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. దండుమల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు క్యూ కడుతుండటంతో ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న 500 ఎకరాలకు తోడు మరో 1500 ఎకరాల్లో అన్ని మౌలిక సదుపాయాలను సిద్ధం చేస్తోంది. పరిశ్రమల ఏర్పాటుకు పెద్దపీట వేస్తూ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు పోతోందని స్థానికులు అభినందిస్తున్నారు. ప్రభుత్వ కృషితో తమ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. దండుమల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్కులో పరిశ్రమలన్నీ పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ విధానంలో ఏర్పాటు చేయటంపై చుట్టుపక్కల గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణానికి ఎలాంటి హాని జరగడం లేదని, తమ పంట పొలాలకు కూడా ఎలాంటి ముప్పు లేదని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా దండుమల్కాపూర్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ రాష్ట్రానికే తలమానికంగా మారింది. వందలాది పరిశ్రమల ఏర్పాటుతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంతో పాటు వేలాది మంది స్థానికులకు ఉపాధి దొరుకుతోంది.